నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
జగన్మోహన్ రెడ్డి గారేమో నేనే ఉండి ఉంటే ప్రజలకు మేలు, అది నాక నాకంటే ప్రజలకే మేలు ఎక్కువ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఈయన పాబ్లో ఎస్కోబారు, ఆంధ్ర ముగాబే అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ వ్యాఖ్యలతో, వివిధ వివిధ వ్యాఖ్యలతో సంబోధిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ప్రజలకు మేల, మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి పాబ్లో ఎస్కోబారు ఉంటే ప్రజలకు మేల, మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి ఆంధ్ర ముగాబే ఉంటే ప్రజలకు మేల, మరి మధుసూదన్ రెడ్డి గారి దృష్టిలో ఏముంది, మరి మీరు ఏం పదం వాడతారో మేము తెలుసుకోవాలన్నాం. మరి మీ విశ్లేషణ ఏంటి సార్?
పెద్ద ఆయన మంచి పదమే చెప్పాడు. ఏంది? Pulivendula Pablo Escobar, Pulivendula M L A, Pulivendula Pablo Escobar, Pulivendula Puliraja. నేను అంటుండేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే వైజాగ్కి టీసీఎస్ వచ్చేది కాదు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే రైల్వే జోన్ వచ్చేది కాదు విశాఖకి. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఆరు కోట్ల ఆంధ్రకి అమరావతి రాజధాని వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే టెస్లా కంపెనీకి ప్రతినిధులు వచ్చేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే లులు మాల్ రివర్స్ వెనక్కి వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉండుంటే రిలయన్స్ వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ చేసుకునేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డే ఉండి ఉంటే డెబ్బై ఐదు వేల కోట్ల బీపీసీఎల్ ప్రాజెక్టు వచ్చేది కాదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇప్పుడు కానీ వచ్చి ఉండుంటే
జగన్మోహన్ రెడ్డి గారు
దాన్ని ఎత్తేసి అదానికి అమ్మేసి ఉండేవాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఆర్సెస్ మిట్టల్ అంటే లక్ష్మీ శ్రీనివాస మిట్టల్ ప్రపంచ ఉక్కు దిగ్గజం మన భారతీయుడు, Nippon Steel joint venture steel plant వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యూనివర్సిటీ వచ్చుండేది కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత లిస్టు చెప్తాను నేను, అర్థమవుతుందా? మైక్రోసాఫ్ట్ ప్రతినిధులు, ఆపిల్ ప్రతినిధులు రకరకాలతో మాట్లాడారు కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి జమోరే జగన్మోహిని రెడ్డి లేకపోవడం వల్ల ఇవన్నీ సాధ్యమయ్యింది. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఏరుపాలెం నుంచి నంబూరు దాకా యాభై ఏడు కిలోమీటర్లు రైల్వే లైన్ వచ్చుండేది కాదు. అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి ఇరవై ఆరు వేల కోట్ల ప్రాజెక్టు వచ్చి ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఏమవుద్ది, అడ్కో రుణాలు పదకొండు వేల కోట్లు వచ్చేవి కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే వరల్డ్ బ్యాంక్ నిధులు పదిహేను వేల కోట్లు వచ్చి ఉండేవి కాదు. అర్థమవుతుందా? నేను ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మొత్తం ఓవరాల్గా కలిపి ఇలా రిలయన్స్ వాళ్ళు అరవై వేల కోట్లు పెట్టుబడి, రెండు రెండున్నర లక్షల ఉద్యోగాలు. టీసీఎస్ వాళ్ళు పదివేల ఉద్యోగాలు, లల్లు మాలోళ్ళు ఉద్యోగాలు. రీచ్ అయిపోయారుగా. నాలుగు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఎంప్లాయ్మెంట్కి. ఆల్రెడీ ఇవన్నీ ల్యాండ్ అయినాయి అనుకో, వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ రీచ్ అవుతారు. నాలుగు నెలలు నాలుగున్నర నెల కాలేదు, బిడ్డ పుట్టాలంటే రెండు వందల డెబ్బై రోజులు తొమ్మిది నెలలు నిండాలా. అందరి తొందర ఎందుకు? అందువల్ల పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల పాబ్లో ఎస్కోబార్ అని పిలవాల. ఎందుకంటే షణ్ముఖు పనిమంతుడికి పనికి మాలినోడికి చాలా తేడా ఉంటుంది. పెద్ద ఆయన అది ఎందుకన్నాడంటే పాబ్లో ఎస్కోబార్ అని ఓర్కల్లా వాడు ఏం చేశారంటే మారక ద్రవ్యాల వ్యాపారం చేసి లక్షల కోట్లు సంపాదించిండు. ఆ తర్వాత నేనే రాజ్యాధినేతనైతే మొత్తం వ్యవస్థ అంతా నా కాళ్ళ కింద ఉంటుందని ఆలోచించుకొని వాడు రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిండు. అర్థమవుతుందా? ఇదే ధన మదంతో. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేవలం ఐదు మెగావాట్ల సండూరు పవర్ ప్రాజెక్టు పెట్టుకొని కర్ణాటకలో ఎలక్షన్ ఖర్చులకు కూడా డబ్బులు లేనటువంటి రెండు వేల నాలుగులో ఆ రోజు కమ్యూనిస్టులతో చేతులు కలిపి, సిపిఐ సిపిఎం వాళ్ళతో చేతులు కలిపి విద్యుత్ ఉద్యమం నడిపించి, దానికి కారణం ఏంటంటే అప్పుడు ఏడు సంవత్సరాలు వర్షాలు సరిగా కురవకపోతే, ప్రకృతి కరుణించకపోతే, కొంచెం పవర్ కష్టాలు వచ్చినప్పుడు బషీర్బాగ్ దాకా కాల్పులు జరిగినాయి రెండు వేల మూడులో. తత్ఫలితంగా ఏమైందంటే ఆ రోజు చచ్చిపోయిందంతా కమ్యూనిస్టు బిడ్డలు.
ఓకే,
అధికారంలోకి వచ్చింది, రాజ్యాధికారంలోకి వచ్చింది ఎవరు? మహామేత అయినటువంటి రాజశేఖర్ రెడ్డి. దా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏం చేశాడు? వెనక పక్కన తరలించేశాడు. దేవుడు భక్తుడు, దేవుడు భక్తుడు, బైబిల్ భక్తుడు అని చెప్పుకుంటున్నటువంటి జలయజ్ఞ ప్రదాత అన్నారు కదా, ఎనభై ఆరు ప్రాజెక్టులు ఉమ్మడి నాన్న. దాంట్లో ఏం చేశాడో నేను చెప్పనా? నేను క్లియర్గా చెప్తాను ఏనండి మీకు. ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ తెలుసా? రామలింగరాజు ఈఎంఆర్ఐ అని బైరాజ్ ఫౌండేషన్ వాళ్ళది, వాళ్ళది తొంభై ఐదు పర్సెంట్ వాటా, ఐదు పర్సెంట్ ప్రభుత్వం. ఆ వన్ నాట్ ఎయిట్ అనేది సత్యం కంప్యూటర్ బైరాజ్ ఫౌండేషన్ వాళ్ళది. వాళ్ళను కూడా సంకనాకిచ్చి జైలు బతుకు చేసినాడు. వాడితో సావాసం చేసినోడు అన్న సక్రంగా ఉండా? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం పక్షి పేపరు, పక్షి ఛానల్ ఒకటి పెట్టుకొని, పక్షి అంటే ఏమనుకుంటున్నా కరెక్ట్గా చెప్పిను.
సాక్షినా?
అదే అవినీతి పుత్రిక మన తెలుగు పత్రిక, ఆ అవినీతి పుత్రిక ఒకటి పెట్టుకొని ఈ పారిశ్రామికవేత్తలకు కావాల్సినటువంటి నీళ్లు, పొల్యూషన్ పర్మిషన్లు, భూములు, కరెంటు రాయితీలు ఇవన్నిటినీ పారిశ్రామికవేత్తలు అందరినీ సిమెంట్ రంగం మీద ఫస్ట్ కన్నుబడింది, తర్వాత మైన్స్ మీద కన్నుబడింది. సిమెంట్ రంగం ఏంది? భారతీయ సిమెంట్ ఉంది చూసావా, అది రఘురామ్ సిమెంటు. దాని తర్వాత భారతీయ సిమెంట్గా పరివర్తన చెందింది. ఆ దాల్మియా సిమెంట్ వాళ్ళకి కేటాయించిన భూములు ఇటు తీసుకున్నాడు, అర్థమవుతుందా? వాళ్ళకి మళ్ళీ వెయ్యి ఎకరాలు ఏరే చోటకి వేయించి వాళ్ళ కాడ లంచంగా తీసుకున్న డబ్బులు భారతీయ సిమెంట్లో పెట్టుబడి పెట్టిండు. ఇవాళ ఇరవై ఆరు కోట్లు రూపాయి పెట్టుబడి పెట్టకుండా అది ఇరవై ఆరు కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు అడ్డం పెట్టుకొని కొట్టేసిందాన. తర్వాత ఏం చేసిండు, ఈడున్నాడు కదా చంద్రగుప్తుడు, ఎవరా చంద్రగుప్తుడు అంటే ఎవరు తెలిసి నీకా? ఏనుంబాకం కసాయిరెడ్డి. ఆడు దొంగ లెక్కలు దొంగ కంపెనీలను సృష్టించినాడు వాడు. కార్మిలియేషియా అట్టా రకరకాల కంపెనీలు, ఇందిరా టెలివిజన్ అని, జగతి పబ్లికేషన్, ఇందిరా టెలివిజన్ అంటే ఎవరు? ఇందిరాగాంధీ పేరు, అది వాళ్ళది కాదు, అది కాంగ్రెస్ పార్టీది.
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డికే మేలు, ప్రజలకు కాదని మీరు చెప్తున్నారు.
ఎప్పటి నుంచో చెప్తున్నాను కదరా స్వామి, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవ తన ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి తప్ప ప్రజల సంక్షేమానికి సంబంధించిన వ్యవహారం కాదు. అతనికి డీబీటీ అంటే అర్థం తెలుసా? డి అంటే దోచుకోవడం, బి అంటే తెలుసా బాదుడే బాదుడు, టీ అంటే ఏందా ట్యాక్సెస్, పన్నులు. అది డీబీటీ అంటే. నేను దోచుకుంటా, మిమ్మల్ని బాత్తా, పన్నులు వసూలు చేస్తా. చెత్త మీద పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి ఎవరు? అందువల్ల పులివెందుల పాబ్లో ఎస్కోబార్ అని కొత్త పేరు పెట్టాడు పెద్ద ఆయన. ఇంకోటి ఆంధ్ర ముగాబే అన్నాడు. అందువల్ల ఇవన్నీ ఏంటంటే ఈ కలికాల కాకరి మాటలు.
మరి అయితే పాబ్లో ఎస్కోబారు డ్రగ్స్ వ్యాపారం కూడా చేసేవాళ్ళు
ఈడు చేయలా, ఈడు గంజా వ్యాపారం వీడే కదా చేసుకున్నదా. ఇప్పుడు మందు తాగిర్రు కదా, మంట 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 అన్నారు తాగుబోతులు అందరూ. ఆనందాన్ని మాకు ఫ్రెండ్ ఉన్నాడు ఒక ఊళ్ళో, టైర్లు పంచర్ వేసుకుంటాడు, చాలా మంచోడు. మొట్టమొదటి కాంగ్రెస్ జగన్కి ఏరాభిమాని. వాడు ఒకరోజు పెద్ద బూతు మాటలు మాట్లాడిండు, మంట పట్టిపోతుంది అన్న కడుపు అని. అదంతా గంజాయి దాంట్లో డిస్టిలేషన్ చేసి దాంట్లో ఆ మందులను కలిపి రంగులు కలిపి మొత్తం గంజా, ఆ గంజాయి పండించింది. అందుకు అతను తయారు చేసిన డిస్టిలరీలో లేబుల్ మారిపోద్ది, అన్నీ ఒకటే చోట. మొత్తం మద్యం వ్యాపారం చేసుకున్నంత జగన్మోహన్ రెడ్డి. మద్యం వ్యాపారం, ఇసుక వ్యాపారం, ఎవడికి నచ్చినా నచ్చకపోయినా గనుల వ్యాపారం మొత్తం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి.
అంటే చంద్రబాబు నాయుడు గారు అన్నట్లు పాబ్లో ఎస్కోబార్ అన్న నామానికి సార్థకత చేకూర్చారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
Pablo Escobar, Pulivendula Pablo Escobar ఇంటి పేరు కూడా మార్చేయాలా ఆయన?
ఓకే, వైఎస్ వైఎస్ అనే పదం లేదు ఇంకా.
లేదు, ఆయనది వాళ్ళ ఇంటి పేరు ఎడుగూరు సందింటి రాజశేఖర్ రెడ్డి. అది షర్మిలాకి బ్యాండ్ వెళ్ళిపోయింది, ఇంక ఈయనకి లేదు.
అంటే రాజన్న వారసుడు షర్మిలా గారే.
రాష్ట్రం అంతా అదే అనుకుంటారు.
ఓకే,
రాష్ట్రం అంతా తెలుగు ప్రజలంతా రాజశేఖర్ రెడ్డికి సరైన వారసుడు వారసురాలు షర్మిలానే అనుకుంటారు అందరూ. ఇదైతే వాస్తవం. ప్రజల్లో ఆడవాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడైతే కన్న తల్లిని చెల్లిని మోసం చేసిండని ఆడవాళ్ళలోకి పోయిందో ఆడవాళ్ళకి సెంటిమెంట్ ఎక్కువ.
ఆడవాళ్ళు ఓట్లు కూడా సగం వాళ్ళవి ఉంటాయి. ఇదే మగవాళ్ళే సగం ఉంటే ఆడవాళ్ళు సగం ఉంటాయి. ఆడపిల్లకి అన్యాయం చేస్తే మాట్లాడలేకపోవచ్చు, కానీ బయటకు వచ్చి ఆడవాళ్ళ మనసులో ఉంది ఇటువంటి దుష్టుడు దుర్మార్గుడైనటువంటి అన్న ఎవడికి ఉండకూడదురా నాయన అని చెప్పి అందరు ఇప్పుడు ఏం చేశారు, చాలామంది షర్మిల కాడికి పోతారు. ఇంకా పార్టీ ఉండదు, పాడు ఉండదు, ఆ కొనుక్కున్న పార్టీ ఉండదు, వాడు పెట్టిన పార్టీ కూడా కాదు. ఆ పార్టీ పెట్టింది తెలంగాణ నల్లగొండ జిల్లా పౌరుషాల గడ్డ నల్లగొండ బెబ్బాయి శివకుమార్ పెట్టిన పార్టీ అది. ఆ పార్టీ కాదు, వాళ్ళ పార్టీ పేరు కూడా చెప్పరు. వాళ్ళ పార్టీ పేరు ఈయన రెండో అధ్యక్షుడు, మొదటి అధ్యక్షుడు శివకుమారు, వాడిని కూడా మోసం చేశారు. పార్టీ పెట్టినోడు కూడా మోసం చేసిండు వీడు. అందువల్ల ఏంటంటే తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీ నల్లగొండ అబ్బాయి శివకుమారు, ఆ అబ్బాయి పెట్టిన పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్ కలిపి వస్తుంది, దాన్ని కొనుక్కున్నారు. వీళ్ళు పెట్టుకున్న పార్టీలు రెండు, వీళ్ళు పెట్టుకున్న పార్టీలు తెలుసు నీకా?
మరైతే చంద్రబాబు మరైతే చంద్రబాబు నాయుడు గారేమో రెండు పేర్లు పెట్టారు, ప్యాబ్లో ఎస్కోబార్,
నేను పులివెందుల పేపర్లో వేసుకోబారు అంతే వాడి పేరు. ఇంకా
మధుసూదన్ రెడ్డి గారు పులివెందుల ప్యాబ్లో ఎస్కోబార్ అంటున్నారు.
స్వామి నేను స్వచ్ఛమైన పెద్ద కంటి రెడ్డినా, నేను వాళ్ళలాగా అత్తర పెట్ట రెడ్డిని కాదు, దేశద్రోహ రెడ్డిని కాదు, స్వచ్ఛమైన పెద్ద కంటి రెడ్డి. మా రెడ్లలో నీకు తెలియదు షణ్ముఖో, యాభై రెండు తెగలుంటాయి. ఎన్నే? యాభై రెండు. మహారాష్ట్ర వాళ్ళతో మాట్లాడుతున్న మహారాష్ట్రలో ఉండే రెడ్లు, ఛత్తీస్గఢ్లో కూడా ఉండే రెడ్లు వాళ్ళతో కూడా మాట్లాడుతుండా, ఇప్పుడు మన తమిళనాడు రెడ్లతో మాట్లాడుతూ ఉండా. కాబట్టి యాభై రెండు తెగలు రెడ్లు ఉండవు. వాడు ఏమీ లేదు, వాడు గోత్రం పేరు మాయి నూటొక్క గోత్రాలు ఉంటాయి షణ్ముఖ. మా పెద్ద కంటి రెడ్లు నూటొక్క గోత్రాలు ఉంటాయి ఒక్క మా పెద్ద కంటి రెడ్లలోనే. వాడు ఏ రెడ్డు చెప్పమను, వాడు చెప్పమను చెప్పలేడుగా. మేము గర్వంగా చెప్పుకుంటుండగా ఇప్పుడు మా నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి షణ్ముఖు, నువ్వు కూడా మా జిల్లాలో చదువుకున్నావు కదా, మా పెన్నా అనేది నీళ్ళు తాగినావు కదా, అందువల్ల మీ రాయలసీమ వాళ్ళంతా మా నెల్లూరులోనే కదా వచ్చి చదువుకున్నది, కర్నూలు వాళ్ళు కడప వాళ్ళంతా. మీకు అందరికి చదువు చెప్పి పెన్నా అనేది నీళ్లు పోసింది, మా జ్ఞానం కూడా మీకు వచ్చింది కదా. నువ్వు చూసినావు కదా, మా జిల్లాలో పాకనాటి రెడ్లు ఉంటారు, పంట రెడ్లు ఉంటారు, నెరవాటి రెడ్లు ఉంటారు, పెద్ద కంటి రెడ్లు ఉంటారు. మా మాకుండే రెడ్లు మేము గర్వంగా చెప్పుకుంటాం, అయ్యా మేము పెద్ద కంటి రెడ్లు అయ్యా, మేము నెరాటి రెడ్లు అయ్యా, మేము పాకనాటి రెడ్లు అయ్యా, మేము పంట రెడ్లు అయ్యా. ప్రకాశం జిల్లాకు వచ్చినాం అనుకో, ఎల్నాటి రెడ్లు ఉంటారు, నెరవాటి రెడ్లు ఉంటారు, పంట రెడ్లు ఉంటారు, ఓరుగంట రెడ్లు ఉంటారు. గోదావరి జిల్లాలో రెండు పక్కల పోయి రెడ్లను అడగండి, బహు మంచి రెడ్లు, భూమంచి రెడ్లు, దేశనూరు రెడ్లు ఉంటారు. ఇవాళ శ్రీకాకుళం పోండి, రెడ్డికాయని ఉంటుంది, వాళ్ళు బీసీలు, మత్స్యకార రెడ్లు, పల్లికార రెడ్లు. తర్వాత తెలంగాణకు రా, నికాల సైన్ రెడ్డి ఉండడు, నల్లమల్ల పాలమూర పులిబిడ్డ మొటాటి రెడ్డి, నికాలసైన మొటాటి రెడ్డి ఉండడు.
మటాటి రెడ్డి.
నీకు తెలంగాణలో కోదాడ, ఆలియా బెల్ట్ పోండి, పెద్ద కంటి రెడ్లు ఉంటారు, మొత్తం ఉంటారు. ఖమ్మం జిల్లాకు పోండి, ఇటు నిజామాబాద్ జిల్లాకు పోండి, గుడాటి రెడ్లు ఉంటారు. కాదని చెప్పమని చూస్తా, ఎవడు ముందుకొచ్చే దొర్ర రెడ్లు ఉంటారు, తెలుసు నీకా? పిల్లను కూడా ఈరు దొర్ర రెడ్లు అని ఉంటారు. ఇట్లా మా రెడ్లలో ఎస్టీలు ఉన్నాం, మా రెడ్లలో బీసీలు ఉన్నాం, మా రెడ్లు రఘువీరారెడ్డి ఏంటా యాదవ బీసీ, మీకు చూసుకోండి, రెడ్డప్ప రెడ్డి కమ్మ రెడ్డి. వ్యవసాయం పండించేటటువంటి వాళ్ళు రెడ్లంటే పౌరుషానికి త్యాగానికి ప్రతీక షణ్ముఖో. నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి, ఓకే కదా. రెడ్లంటే పౌరుషానికి త్యాగానికి ప్రతీక. ఈడు అసలు రెడ్డే కాదని నేను చెప్తాను. వాడు ఏ రెడ్డి చెప్తే కదా తెలిసేది. వాడు గోత్రం ఏదో ఏందో గోత్రం లేని రెడ్డిని మమ్మల్ని గలబ్బాకండ్రా సార్. మేము దానం ఇప్పుడు మేము రెడ్డి అంటే చూడండి, పుచ్చలపల్లి సుందరరామరెడ్డి అందరి చేతులు ఎత్తి దండం పెడతారు. కొండపల్లి సీతారామరెడ్డి అందరి చేతులు ఎత్తి దండం పెడతారు. అనంతపురం జిల్లాలో పుట్టిన అరిమెళ్ళ నాగిరెడ్డి, అరిమెళ్ళ నాగిరెడ్డి రా స్వామి దండం పెడతారు. కడప కోటిరెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సర్ సిఆర్ రెడ్డి. ఒరే స్వామి నీకు ఇంకా ఏం తెలుసురా స్వామి, మీకు తెలీదు. కాబట్టి రెడ్లంతా ఒకటంటే కాలు చెప్పు తీసుకొని కొడతాం ఏమన్నా సరే. వాడికి మాకు ప్రతినిధి కాదు. నేను ఈ ఐదు రాష్ట్రాల్లో రెడ్లు ఏకం చేస్తున్నా. లింగాయత్తు రెడ్లు, కాపు రామచంద్రారెడ్డి లింగాయత్తు, నార్త్ కర్ణాటక. వీడు చేసిన అవినీతి అంతా మా రెడ్లకి అందరికీ వివరిస్తున్నాను. కాబట్టి మా రెడ్లు ఈయన ఎలేషను, వాడు ఎలేషన్ రెడ్డి, వాడు రెడ్డి అనబాకండి.
ఓకే
మా రెడ్డి సామాజిక వర్గం నుంచి వాడిని ఎలేషను, మాకు సంబంధం లేదు. మా జోలికి వస్తే మాత్రం తుప్పు రేగ కొడతాం. ఒడిశాలో ఉండరు ఆ బరంపూర్ బార్డర్లో రెడ్లు. అందువల్ల మీరేం బట్టి బాధపడబడలే, ముందు దన్నేది మేమే. అందువల్ల ఏంటంటే రెడ్లు పొరువు గంగలో కలిపినోడు మా పేరు తీసేసుకో. వాడు ఏం పెట్టుకోవాలంటే జాన్ పాల్ రెడ్డు, జెరూసలేం రెడ్డు, అదే వాడు చదువుకుంటే వాడు నమ్ముకుంటే వాడి గ్రంథంలో పేరు పెట్టుకోవాలా. ఇంకా ఇప్పుడు వాడు మతం మారిపోయిండు కాబట్టి వాడు మతం గ్రంథంలో ఉండే పేరు పెట్టుకోవాలా. అందువల్ల వాడు రెడ్డికి ప్రతినిధి కాదు, వాళ్ళకి రెడ్లకి వాడికి సంబంధం లేదు. వాడు ఏ రెడ్డో చెప్పమను, వాడు గోత్రం ఏదో చెప్తే మా పెద్దోళ్ళు తీర్మానం చేస్తారు. అందువల్ల కుంటి మల్లారెడ్డి వారసులు, కుంటి మల్లారెడ్డి ఏదైతే చెప్పిండో అదే నీకు చెప్పిన, నా సొంత కవిత్వం ఏం చెప్పాల. అందువల్ల రెడ్డి కానివ్వండి, రెడ్డి రెడ్డి అంటే మీరు ఎట్ట అంటారు, మీరు అనుకుంటారు మీడియాలో. మేము అసలు అంగీకరించడంవల్ల వాడిని అసలు మా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎలేషను.
okay thank you sir.
నమస్కారం.